హలో అండి, అందరికీ నమస్కారం. కథా వేదికకు సాదర స్వాగతం. ఇప్పుడు మనం anjaneya స్వామి వారి పంచముఖాలను గురించిన చిన్న విశేషం తెలుసుకుందామండి. సేకరణ వంగా శ్రీనివాస్ గారు. పంచముఖ హనుమాన్. శ్రీ విష్ణుమూర్తి అంశలో ఉద్భవించిన రూపాలతో స్వామి పంచముఖ హనుమంతుడిగా వెలిశాడు. ఈ పంచముఖముల వివరం ఇలా చెప్పబడింది. తూర్పు ముఖముగా హనుమంతుడు పాపాలను హరించి చిత్తశుద్ధిని కలుగజేస్తాడు. దక్షిణముఖంగా కరాళ ఉగ్ర నరసింహస్వామి శత్రుభయాన్ని పోగొట్టి విజయాన్ని కలుగజేస్తాడు. పడమర ముఖంగా మహావీర గరుడ స్వామి దుష్ట ప్రభావాలను పోగొట్టి శరీరానికి కలిగే విష ప్రభావాల నుండి రక్షిస్తాడు. ఉత్తర ముఖముగా లక్ష్మీ వరాహమూర్తి చెడు గ్రహ ప్రభావాలను తప్పించి అష్ట ఐశ్వర్యాలు కలుగజేస్తాడు. ఊర్ధ్వంగా ఉండే హయగ్రీవ స్వామి జ్ఞానాన్ని, జయాన్ని, మంచి జీవన సహచరిని, బిడ్డలను ప్రసాదిస్తాడు. ఓం రామభక్త హనుమాన్కి జై. మరో మంచి భక్తి విశేషంతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you.